హాయ్ అండి, ఇప్పుడు మీకు చూపిస్తుంది అయితే శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో ఉన్న మదీన్ బాబా దర్గా అండి. ఇక్కడికి మా ఫ్యామిలీతో విజిట్ చేయడానికి మేమైతే వచ్చాము. లోపల అయితే చూపిస్తారండి. లోపల చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. మేమైతే ప్రతి సంవత్సరం చుట్టీకి వచ్చిన ప్రతిసారి ఇక్కడికైతే విజిట్ చేయడానికి అయితే వస్తామండి ఈ దర్గాకి. ఈ దర్గాకి మన హిందువులు అయితే చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. చూసారా, హిందువులే ఎక్కువ ఉన్నారు. ఈ దర్గా ఫేమస్ దర్గా అండి. ఇక్కడ మీలో ఎవరైనా ఈ దర్గాని ఎప్పుడైనా చూసారా, ఎప్పుడైనా వెళ్ళారా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి. కోరికలు అయితే చాలా చక్కగా తీరుతాయి అనేసి ప్రతి ఒక్కరూ అంటుంటారు. మేము కూడా మేము కోరిన కోరికలు కూడా తీరే, అందుకే ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటామండి. మా పిల్లలు చూసారా, దర్గా చుట్టూ ప్రశాంతంగా ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నారు చకచక అడుగులు వేసుకుంటూ. మా ట్విన్స్ బేబీ పుట్టిన తర్వాత అయితే ఫస్ట్ టైం వాళ్ళిద్దరిని తీసుకొని దర్గాకి అయితే వచ్చాము. ఇక్కడైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్రశాంతంగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. అంటే ఇక్కడ అంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి మీరేని. ఈ దర్గాలో అయితే హిందూ సాంప్రదాయంలోనే పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ హారతి అయితే మా పిల్లలు కళ్ళకు అద్దుకుంటున్నారు. హారతి చూడండి. ఇక్కడైతే ప్రసాదాలు పెట్టి కోరికలు కోరితే తీరుతాయి అనేసి ప్రతి ఒక్కరూ అంటూ నమ్మకంగా ఉంటారండి. ఇది లోపల ఉన్న మదీన్ బాబా సమాధి అండి. ఇక్కడ మన కొబ్బరికాయ కొట్టి ప్రసాదాన్ని ఇంటికైతే తీసుకొని వెళ్ళొచ్చు. మేమైతే కాసేపు లోపల కూర్చొని బయటకైతే వచ్చేసామండి.
ఇప్పుడు మా ఆయన నేనే దర్గాకి అయితే వచ్చేవాళ్ళమండి. ఈసారి అనుకోకుండా ఫ్యామిలీతో మొత్తంతో కలిసి దర్గాకి అయితే విజిట్ చేసే మా చిన్నత్తయ్య, మా వాళ్ళ అబ్బాయి, మా అన్నయ్య, వదిన, నాన్నమ్మ, అత్తయ్య, మామయ్య అందరం ప్రశాంతంగా దర్గాలో అయితే కూర్చొని కొంచెం కబుర్లు అయితే. ఇక్కడ దర్గా దగ్గరలోనే బీచ్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్తున్నాము. ఆ వీడియోని కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.